నిలబడు.
యువకులారా నేను అడుగుతున్నాను, నా సమాన వయస్కులారా నేను అడుగుతున్నాను, దేవుని పని చేసే దమ్ము నీకుందా అని అడుగుతున్నాను. రా. ఉద్యోగం ఎవడైనా చేస్తాడు, వ్యవసాయం ఎవడైనా చేస్తాడు, పని ఎవడైనా చేస్తాడు, సువార్త చెయ్యి. రాగలవా? నీతిగా యవన కోరికలన్నీ కట్టుకోగలవా? దేవుడి కొరకు నిక్కార్సుగా బ్రతకగలవా? రా. నువ్వు నిలబడగలవా? దమ్ముండాలి, దమ్ము గుండెల్లో. కోరికలు వస్తున్నప్పుడు దాన్ని నడిచి నా క్రీస్తు కొరకు వెలుగు వెలగాలంటే ఎంత ఉండాలనుకుంటున్నారు మనసు లోతు? అదే చెబుతున్నాడు తిమోతి, నాయనా సువార్తికుడు అంటే ఏమనుకుంటున్నావురా? ఈ సమాజానికి ఒక వెలుగు, ఈ సమాజానికి ఒక వెలుగు. నా యేసు వెలుతూ వెలుతూ అదే మాట చెప్పాడు కదండి మనందరికీ, నేనున్నప్పుడు లోకానికి నేను వెలుగు, నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు లోకానికి వెలుగు. ఆ వెలుగు రేఖగా నువ్వే ఒక స్టార్డమ్ హీరోలా ఉండగలవా? రా అని అడుగుతున్నాడు.
నా జీవితమే నీదేనయ్యా, నాకంటూ ఏముందయ్యా.
చావైన బ్రతుకైన దేవా, నా జీవితం నీకేనయ్యా.